ఓటమి భయంతోనే ముఖ్యమంత్రి జగన్ గులకరాయి డ్రామా ఆడారని బోండా ఉమా అన్నారు. ముఖ్యమంత్రిపై హత్యాయత్నం అని వైసీపీ నాయకులు చెబుతున్నా వైసీపీ కార్యకర్తలు ఒక్కడు కూడా నమ్మడం లేదని అన్నారు. కేశినేని నాని, వెల్లంపల్లి శ్రీనివాస్ కాల్ డేటా బయటపెట్టాలని బోండా ఉమా డిమాండ్ చేశారు.
నేడు ఆయన మీడియాతో మాట్లాడుతూ కోడికత్తి తరహాలో గులకరాయి డ్రామాకు ఎంపీ కేశినేని నాని, మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ సూత్రధారులు అని పేర్కొన్నారు. ముఖ్యమంత్రిపై హత్యాయత్నం అని వైసీపీ నాయకులు చెబుతున్నా వైసీపీ కార్యకర్తలు ఒక్కరు కూడా నమ్మడం లేదని బోండా ఉమా అన్నారు. గులకరాయి దాడి డ్రామా అని వైసీపీ నేతలకు అర్థం కావడంతో ఒకరు కూడా రోడ్డు మీదకు వచ్చి నిరసన తెలపలేదన్నారు. కేశినేని నాని, వెల్లంపల్లి శ్రీనివాస్ కాల్ డేటా బయటపెట్టాలని బోండా ఉమా డిమాండ్ చేశారు. పశ్చిమ నియోజకవర్గానికి చెందిన బంకా సీనుపై అనుమానాలున్నాయన్నారు. ముఖ్యమంత్రి వచ్చే సమయంలో కరెంట్ ఎందుకు తీశారో సమాధానం చెప్పాలని బోండా ఉమా డిమాండ్ చేశారు. జరిగిన ఘటనపై వెంటనే సిబిఐ ఎంక్వైరీ వేయాలన్నారు. ఐప్యాక్ ముఖ్యమంత్రి ప్లాన్ అట్టర్ ఫ్లాప్ అయి రిపీట్ ఐప్యాక్ ముఖ్యమంత్రి ప్లాన్ అట్టర్ ఫ్లాప్ అయిందన్నారు. నందిగామ ఎర్రగొండపాలెంలో టీడీపీ అధినేత చంద్రబాబు మీద దాడి జరిగితే ఎందుకు కేసు నమోదు చేయలేదని ప్రశ్నించారు. టీడీపీ నాయకుడు చెన్నుపాటి గాంధీ కన్నుపోతే 307 సెక్షన్ నమోదు చేయలేదన్నారు. అధికార పక్షానికి ఒక న్యాయం, ప్రతిపక్షాలకు ఒక న్యాయమా అని బోండా ఉమ ప్రశ్నించారు. తాము అధికారంలోకి వచ్చాక దీని వెనుక ఎవరు ఉన్నారో అసలు వాస్తవాలు బయటపెడతామన్నారు. జరిగిన ఘటనపై సాయంత్రం గవర్నర్ను కలుస్తామన్నారు. వెల్లంపల్లికి కన్నుకు తగిలిందా లేదా అనే వాస్తవాలు తెలియాలంటే మీడియా సమక్షంలో కంటి పరీక్షలు చేయించాలని బోండా ఉమ అన్నారు.
వెల్ ప్లాన్డ్గా గతంలో విశాఖ ఎయిర్పోర్ట్లో 2019లో కోడి కత్తి డ్రామా ఏ విధంగా అయితే ఆడాడో, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గులకరాయి డ్రామా ఆడాడు. ఈ గులకరాయి డ్రామాలో సూత్రధారి పాత్రధారులు కేశినేని నాని, వెల్లంపల్లి సీను. మొత్తం పథక రచన చేసి ఏ విధంగా వేయాలి, ఏ విధంగా ఎక్కడ నుంచి చేయాలి, ఎవరు వేయాలని చెప్పి వన్ టౌన్కి చెందినటువంటి పశ్చిమ నియోజకవర్గానికి చెందినటువంటి రౌడీ షీటర్ని తీసుకొచ్చి అంత పెద్ద డ్రామాని వెల్లంపల్లి సీను, కేశినేని నాని కలిసి చేసినటువంటి కార్యక్రమం. కేశినేని నాని, వెల్లంపల్లి నాని, వెల్లంపల్లి సీను చేసినటువంటి కుట్ర. ఈ సానుభూతి పొందడానికి 27 రోజుల్లో ఎలక్షన్ పెట్టుకొని ఇవాళ గులకరాయితో కొట్టించుకుంటే ప్రాణహాని అంట. అంటే ఎక్కడైనా ఇది నమ్మశక్యంగా ఉందా అని వైసీపీ వాళ్ళే నమ్ముకుంటారు.